నటి చైత్రరాయ్ ఈ అమ్మడు కన్నడ భామ అయినప్పటికీ తెలుగు బుల్లితెరపై చైత్ర అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, అష్టాచమ్మ వంటి పలు సీరియల్స్ లో నటించి తెలుగులో తనకంటూ ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకుంది. మంచిగా ప్రాజెక్ట్స్ వస్తున్న టైంలో చైత్ర ప్రసన్న అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరికీ ఒక కూతురు కూడా ఉంది. ఆ పాప పేరు నిషిక. అయితే మరోసారి సోషల్ మీడియా వేదికగా చైత్ర తన అభిమానులతో ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. తను రెండోసారి తల్లి కాబోతున్నట్టు భర్త కూతురుతో ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ చేసింది. అంతేకాదు, తన ప్రెగ్నెన్సీ విషయాన్ని కొంతకాలం మేము సీక్రెట్ గా దాచామంటూ ఈ గుడ్ న్యూస్ ని మీతో షేర్ చేసుకోవడానికి ఇదే రైట్ టైం అని, నిషిక బిగ్ సిస్టర్ అవబోతుందంటూ, మీ లవ్ అండ్ ప్రేయర్స్ మాపై ఉండాలని బేబీ బంప్ తో ఉన్న వీడియోని పోస్ట్ చేసింది. చైత్రారాయ్ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. రీల్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంది. చైత్ర తల్లి కాబోతుందని తెలియగానే ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ నుంచి కంగ్రాచులేషన్స్ అంటూ హెల్దీ బేబీ పుట్టాలని విషెస్ వస్తున్నాయి. ఇక చైత్ర అభిమానులు కూడా ఈ కపుల్ కి విషెస్ ని తెలుపుతున్నారు. వీళ్ళకి హెల్దీ బేబీ పుట్టాలని కోరుకుంటూ సెలబ్రిటీస్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.